నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే దేవుని వాక్యాన్ని విశ్వాసంతో ధ్యానించినప్పుడు, విశ్వాసంతో పట్టుకున్నప్పుడు, విశ్వాసంతో ఆయన నమ్మినప్పుడు తప్పకుండా నీ విషయంలో కృప చూపిస్తాడు. తప్పకుండా నీ అద్భుతం చేస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ బంధకంలో ఉన్నావో, ఏ శ్రమలో ఉన్నావో అవన్నీ కొట్టివేసి శాశ్వతమైన సమాధానం, శాశ్వతమైన శోభాతిశయంగా నిన్ను మార్చబోతున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. దేవునికి స్తుతి కలుగును గాక. సత్య స్వరూపియగు ఆత్మ. చూడండి, ఈ ఆత్మ మనకు అనుగ్రహిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు ప్రభువు మనం చీకట్లో ఉండడం, పాపంలో ఉండడం, శ్రమలో ఉండడం, రోగంలో ఉండడం ఆయన చిత్తం కానే కాదండి. మనం ఎప్పుడూ సుఖ సౌఖ్యములతో సంతోషంగా, సమాధానంగా ఎల్లప్పుడూ ఫలించే వారంగా ఉండాలని ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, సత్య స్వరూప ఆత్మ ఈ శిష్యులు ఆ మేడగదిలో పొందిన తర్వాత దేవుడు వారిని ఆత్మతో వాడుకున్నాడు. ఆయన అద్భుతంగా వాడుకున్నాడు. అద్భుతమైన క్రియలు వారి ద్వారా జరిగించబడ్డాయి. ఎందుకు? ముందు జరిగించబడలేదు. ఈ ఆత్మ ఎప్పుడైతే వచ్చిందో, ఈ ఆత్మ వారికి ఎప్పుడైతే అనుగ్రహించబడిందో వారు ధైర్యంగా నిలబడుతున్నారు. మరి ఏ శోధన వచ్చినా వాళ్ళు కొడతామన్నా కూడా భయపెడుతున్నా వారికి భయం కలగడం లేదు. ఎందుకంటే వీళ్ళలో భయం పోయింది, ధైర్యం కలిగించబడింది. ఏ దానికైనా మేము రెడీ అన్నట్లుగా సిద్ధపరచబడుతున్నారు. ఎక్కడైనా ధైర్యంగా నిలబడడానికి కారణం ఏంటంటే ఆ సత్య స్వరూపియగు ఆత్మ పొంది ఉన్నారు కాబట్టి. ఈరోజు నువ్వు ప్రతిదానికి భయపడుతున్నావు, ప్రతిదానికి కలవరపడుతున్నావు, ప్రతిదానికి అధైర్యం కలిగి ఉన్నావు, ప్రతిదానికి ముందుకు వెళ్ళలేకపోతున్నావు. ఎందుకు? ఈ ఆత్మ నీకు లేదేమో. ఉదయకాలం నీకు ఇస్తానంటున్నాడు. సంతోషించు. ప్రభువు నీకు ఇస్తానంటున్నది ఏంటంటే బంగారు కాదు కానీ వెండి కాదు కానీ దేవుడు తన ఆత్మ నీకు ఇస్తాడు. ఈ ఆత్మను పొందినప్పుడు నువ్వు కూడా ధైర్యంగా నిలబడతావు. ఏ దానికి భయపడవు, ఏ దానికి కలవరపడవు, ఏ దానికి మరి పారిపో. ఏదొచ్చినా కూడా ఆ ఆత్మ నీలో ఉంది కాబట్టి అదే నీకు ధైర్యం చెప్తా ఉంటుంది. ఆ ఆత్మ నిన్ను బలపరుస్తూ ఉంటుంది. ఆ ఆత్మే నీకు మార్గం చూపిస్తుంది. అంత శక్తివంతంగా నువ్వు నడిపించబడతావని ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాను. ఇంతవరకు భయపడుతూ, కలవరంతో, మరి దిగులుతో, చింతతో ఉంటున్నావేమో, ఈరోజు అవన్నీ తొలగించబోతున్నాడు. ఆనాడు అపోస్తులకు ఇచ్చిన ఆ ఆత్మను ఈరోజు నీకు ఇస్తానంటున్నాడు. మంచిగా ఉదయకాలం ఈ వాగ్దానం రిసీవ్ చేసుకో, ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థించు, ఈ వాగ్దానం పట్టుకొని తప్పకుండా ఈ ఆత్మ నాకు ఇచ్చావని నమ్ము.
దేవుడు నీ విషయంలో కృప చూపించి ఆ ఆత్మ ద్వారా గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం ప్రభు నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతయు ఆయనే మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం మాట్లాడుతున్న ప్రతి మాట వింటున్న ప్రతి బిడ్డల్లో గొప్ప కార్యములు జరిగించబడాలి. ఈ ఆత్మతో నింపబడాలి. ఈ ఆత్మతో నింపబడినప్పుడు శక్తివంతంగా ముందు కొనసాగించబడతారు, ధైర్యంగా ఉంటారు, ఏ దానికి భయపడరు, కలవరపడరు అంటున్నావు తండ్రి. ఈ ఆత్మతో ప్రతి బిడ్డలను నింపమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. మీ బిడ్డలకు క్షేమం కలిగించండి. మీ బిడ్డలను ప్రభా ఆశీర్వదించండి, దీవించండి. చేయబోనుకున్న ప్రతి ప్రయత్నమును సఫలపరచమని ప్రార్థిస్తున్నా. వెలుచు వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. సమాధానం లేని కుటుంబానికి సమాధానం కలిగించు, రక్షణ లేని వారికి రక్షణ అనుగ్రహించు ప్రభా. ఎల్లప్పుడూ నీ వెలుగు చేత నింపబడా, ఎల్లప్పుడూ నీ కృప చేత నింపబడా, ఎల్లప్పుడూ నీ సమాధానం చేత నింపబడి ఎప్పుడు వాక్యపు వెలుగులో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.